ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 23వ అధ్యాయము ప్రారంభం. కార్తీక మాస వ్రతము చేసిన పురంజయుని కథ. అగస్త్య మహర్షి ఇట్లా ప్రశ్నించారు. ఓ అత్రి మహామునీంద్ర, విజయము పొందిన తరువాత పురంజయుడేమి చేసెను? దయచేసి నాకు చెప్పుము అని అనగా, అది విని అత్రి మహాముని ఇట్లు చెప్పెను. శ్రీ మహావిష్ణువు అనుగ్రహము వలన తనకు విజయము కలిగిన నాటి నుండి పురంజయుడు మహావిష్ణు భక్తుడయ్యను, సర్వవంతుడు అయ్యను, శుచిత్వము గలవాడు అయ్యను, దాత కూడా అయ్యను, ప్రియముగా మాట్లాడుచుండెను, యజ్ఞములు చేయుచుండెను, బ్రాహ్మణులు పూజించుచుండెను, శాస్త్రములు తెలుసుకొనుచుండెను, తన రాణివాసపు స్త్రీలతో నివసించుచుండెను, శత్రువులకు దుర్దీక్షుడయ్యను, కామ క్రోధాదులు జయించెను. ప్రతి సంవత్సరమును కార్తీక మాస వ్రతము చేసుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసము సమీపించినది. రాజా, నేనీ కార్తీక మాసములో దామోదరుడు నెట్లా ఆరాధించవలను, ఏ క్షేత్రమును ఆరాధించవలను అని అడుగుచూ ఉండెను. ఒక ఆకాశవాణి ఇట్లు చెప్పెను. రాజా, శ్రీరంగనాథుని నివాసమైన శ్రీరంగపట్టణమునకు వెళ్ళుము. అది కావేరీ నదీ తీరమున కార్తీక మాసము నెలంతయు కావేరీ స్నానము చేయుచు శ్రీరంగనాథుణ్ణి భక్తితో సేవింపుము. ఆ మాటలు విని పురంజయుడు సైన్యములతో పాటు బయలుదేరి తీర్థయాత్రలు చేయుచు కార్తీక మాసము వచ్చే వరకు శ్రీరంగంలో బస చేశారు. కార్తీక శుక్ల పాడ్యము నుండి అమావాస్య వరకును కావేరీ నది మధ్య నివాసి అయి శ్రీరంగేశుని యథావిధిగా ఆరాధించినారు. కావేరీ స్నానములు, దానములు, ధర్మములు, హోమములు, అభిషేకములు, సాయంకాలమున భజనలు, నాట్యములు, గీతములు అన్నీయు జరుపుచు కార్తీక మాస వ్రతమును పూర్తి చేసెను. తిరిగి అయోధ్య నగరమునికి వచ్చేసరికి ప్రజలందరూ తమ తమ ధర్మములో నిమగ్నులై ఉన్నారు. రాజునకు ఘనమైన స్వాగతము కూడా పలికినారు అని సూక్త ప్రకారము పురంజయుడు ధర్మాత్ముడు కాగానే ప్రజలను ధర్మవంతులై ఉంటారు. రాజ్యమంతయు సంపన్నమై ఉన్నది. బ్రాహ్మణులు పండితులై ఉన్నారు. క్షత్రియాదులు తమ ధర్మములను నెరవేరుస్తున్నారు. రాజస్త్రీలు పరస్త్రీలు పతివ్రతలై శోభిస్తున్నారు. ప్రజలందరూ ఆయురారోగ్య భోగభాగ్యాలతో తొలతూగుతుంటారు. ఇదంతయు చూసి రాజు శ్రీమన్నారాయణుని అనుగ్రహమేనని భావించి పరమానందం పొందినారు. అందుచేత కార్తీక మాస వ్రతము ఫలము చాలా అరుదుగా దొరుకుతుంది. కావున అందరూ ఆచరింపదగినది ఈ కార్తీక వ్రతము. ఈ అధ్యాయము విన్నవారికి కూడా పాపములన్నీ నశించి ఆ దేవదేవుని అనుగ్రహము కలిగి ఉత్తమగతి కలుగుతుంది. ఈ విధముగా అగస్త్య మహాముని అడిగిన ప్రశ్నలకు అత్రి మహాముని సమాధానం ఇచ్చెను. ఇది కార్తీక పురాణము 23వ అధ్యాయము సంపూర్ణం.